హాయ్ అండి అందరికీ. ఈరోజు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ అరటి తోట కటింగ్ చేయడం అయితే జరిగిందండి. ఈ అరటి తోట కటింగ్ చేస్తున్న గ్రామం పేరు వచ్చేసి కసనూరు గ్రామం, సింహాద్రిపురం మండలం, కడప జిల్లా. రైతు పేరు వచ్చేసి బాబ్జీ అండి. వీళ్ళ అరటి తోట అయితే ఇవాళ అయితే కటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. సో వీళ్ళు అరటి తోట వచ్చేసి ఎన్ని టన్నులు ఎన్ని టన్నులు అయినాయి, ఎంతతో అమ్మారు, మొత్తం అయితే కంప్లీట్గా అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. బేసిక్ నుంచి ఒక అరటి తోట కటింగ్ చేసినప్పుడు ఎలా చేస్తారు, ఏంటి దాని ప్రాసెస్ అనేది మొత్తం మీకు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ బవిస్టియన్ పౌడర్ అయితే చూసారు కదా, ఆ బవిస్టియన్ పౌడర్ని ఈ రెండు టబ్బుల్లో తీసుకుంటారు. ఒకటి వచ్చేసి లో డోస్ టబ్బు, రెండోది వచ్చేసి హై డోసు. ఇట్లా రెండు టబ్బులు డివైడ్ చేసుకుంటారు. ఒక దాంట్లో లో డోసు అంటే లో డోస్ అంటే కొంత మాత్రమే కలుపుకుంటారు, హై డోస్ అంటే ఎక్కువ పౌడర్ కలుపుకుంటారు. అలా కలుపుకొని తర్వాత మీకు ఏదైతే కాటన్ బాక్స్లు కనిపిస్తున్నాయో ఆ కాటన్ బాక్స్లో ఆ ప్లాస్టిక్ కవర్ వేసి నీట్గా ప్యాకింగ్ అయితే చేసుకొని వ్యాక్యూమ్ అయితే తీస్తారు. అట్లా తీయడం వల్ల ఏమవుతుందంటే ఆ అరటి పంటకు వచ్చేసి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నా కానీ చనిపోతుందంటే ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల చనిపోతుంది. చనిపోయినప్పుడు వీళ్ళు లాంగ్ జర్నీ చేస్తారు కదా, అంటే ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ డేస్ పడుతుంది కదా, నాలుగు రోజులు ఐదు రోజులు. సో ఆ ట్రాన్స్పోర్ట్ని ఎక్కువ ఎక్కువ పడినా కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ పడినా కానీ కాయ చెడిపోవడము, మాగిపోవడం అలా అయితే జరగదు. అందుకోసమే ఆ బవిస్టిన్ పౌడర్ ఇంత కలుపుకొని అట్లా నీట్గా ప్యాకింగ్ అయితే చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా చిన్న గెలలు కూడా ఉంటాయి కదా, అవి అయితే మామూలుగా తీసుకోరు. అవి ఎక్స్పోర్టేషన్కి అట్లా మామూలుగా ఎవరు తీసుకోరని చెప్పేసి అవి వేస్టేజ్ కింద వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మేము ఎన్ని సీపులైనా కూడా కౌంట్ చేసుకున్నాము. మొత్తం ఇట్లా ఒక గెలకు వచ్చేసి ఎనిమిది సీపుల వరకు వచ్చా ఎనిమిది సీపులు అయితే వచ్చాయి. ఆ ఎనిమిది సీపులు వచ్చిన తర్వాత కూడా మేము నార్మల్గా వచ్చేసి ఒక గెల ఎంత వెయిట్ వస్తుందని కూడా చెక్ చేయించాము. ఒక గెల వచ్చేసి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు కేజీల మధ్యలో వస్తుంది. ఆ గెల మొత్తం కట్ చేయించిన తర్వాత కూడా గెల ఏదైతే ఉంటుందో మీరు చూసిన గెల, ఆ గెల కట్ చేయించిన తర్వాత ఆ కాండం, ఆ తొండం అంటాం మేము, తొండం కూడా వచ్చేసి వెయిట్ అయితే చెక్ చేయించాము. ఆ తొండం వచ్చేసి ఒకటి ఎనభై నుంచి రెండు కేజీల మధ్యలో అయితే ఉంది. ఎందుకంటే ఇలా చెక్ చేపించడం చెక్ చేయించడం వల్ల ఏంటంటే మనకు కరెక్ట్ గెలలు ఎంత సైజు వచ్చాయి, కాండం తీసేయంగా మనకు ఎన్ని కేజీలు పడ్డాయి అనేది విషయం అయితే తెలుస్తుంది. అందుగురించి అట్లా చెక్ చేయించాము. ఇప్పుడు ఈ సైజు ఉన్నది మామూలుగా మనకు తరంగా ఉండి ఇది వేస్టేజ్ కిందకే వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మామూలుగా మీరు చూస్తున్నారు కదా, అన్న చూపిస్తున్నాడు కదా కాయ, ఆ కాయ అయితే ఆ టైప్లో ఉండాలి, కొంచెం సైజు బాగుండి లెంత్లు బాగుండి మాత్రమే ఇట్లా కాటన్ బాక్సులకు ఎక్స్పోర్ట్కు అట్లా ఎక్కువైతే కొడతారు. అప్పుడే వాళ్ళకు మంచి రేట్ ఉంటుంది. మనం కూడా మనకు రూపాయి ఎక్కువ ఇచ్చేదానికి కూడా మనకు ఆస్కారం ఉంటుంది. ఈ ఎక్స్పోర్ట్లో ఇంకో ప్రాబ్లం ఏంటంటే గెలలు మామూలుగా సైజు ఉండేటని ఫస్ట్ కొడతారు. కొట్టిన తర్వాత వాళ్ళకి ఏదైనా కాటన్ బాక్సులకు అట్లా తక్కువ ఉండి ఉంటే మాత్రం చిన్న సైజు కాయలు కూడా కొడతారు. అట్లా కొట్టేప్పుడు మాత్రం ఒకసారి చూసుకోవాలి, వాళ్ళ దగ్గర ఉండి చూసుకొని చేపించుకోవాలి. లేదంటే చిన్న సైజులు కాయలు కొట్టినప్పుడు ఏమవుతాయంటే చిన్న సైజు కాయలు కొడితే మనకు అవి ఇంకా ఒక పది రోజులకు అట్లా వస్తాయనుకోండి, అట్లా వచ్చే కాయలు కూడా మనం ముందే కొడితే మనకు టన్నేజ్ ఇదంతా పోతుంది కాబట్టి అట్లా కాయలు దగ్గరుండి కొట్టించుకునేప్పుడు ఎక్కువ వేస్ట్ కాకుండా మామూలుగా నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ చిన్న సైజు కాయలు కొట్టకుండా కరెక్ట్ గెల ఏదైతే సైజులు బాగా వచ్చింటో ఆ సైజులో వచ్చిన మాత్రం గెలలు మాత్రమే కొట్టించుకోవాలి. లేకుంటే అలాగే చిన్న సైజులు కూడా కొడతారు. నెక్స్ట్ వచ్చేసి ఈ బాబ్జీ తోట వచ్చేసి మొత్తం ఒకటి పాయింట్ అరవై సెంట్లు అండి. ఈ అరవై సెంట్లు ముప్పై సెంట్లు వచ్చేసి కోళ్ళ షెడ్డు మధ్యలో నీళ్లు పోతుంటాయి కదా, నారవ అంటారు. ఆ నారవ పొయ్యికి వచ్చేసి ముప్పై సెంట్ల వరకు అయితే పోయింది. రిమైనింగ్ వచ్చేసి
రిమైనింగ్ వచ్చేసి ఒకటి ముప్పై ఒకటి ముప్పై సెంట్లు. ఇది ఒకటి ముప్పై సెంట్లు వచ్చేసి ఫస్ట్ కటింగ్లో వచ్చేసి ఐదు టన్నులు అయితే ఆరు టన్నులు అయితే వచ్చినాయి. సెకండ్ ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో వచ్చేసి పద్దెనిమిది టన్నులు అయితే వచ్చినాయి. వేస్టేజ్ వచ్చేసి రెండు వందల అరవై కేజీలు. మొత్తం వచ్చేసి టోటల్గా పద్దెనిమిది వేల మూడు వందల యాభై కేజీలు. ఇంకా ఈ తోటలో వచ్చేసి పది పది నుంచి పదకొండు టన్నులు అయితే పెండింగ్లో ఉంటాయి అని అంటున్నాడు. సో చూడాలి. ఇంకా ఫైనల్గా వచ్చేసి మేము వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం మొత్తం ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు టన్నులు అయితే అన్నారు. కానీ ఇప్పటికైతే పద్దెనిమిది టన్నుల వరకు అయితే తెగినాయి. ఇంకా రిమైనింగ్ లాస్ట్ కటింగ్లో అయితే మీకు కంప్లీట్గా అయితే చెప్తాను ఎన్ని టన్నులు తెగినాయి, మొత్తం అయితే మేము పెట్టిన పెట్టుబడి ఎంత అయింది మొత్తం అయితే కంప్లీట్గా చెప్తాను. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.